తట్టుకోలేని సమస్యల్లో ఉన్నవారు ఈరోజు మంగళవారం సప్తమి రోజుని ఈ ఆకును పెట్టండి. ఈ ఆకు పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ దశ మారిపోతుందని పండితులు చెబుతున్నారు. మీకున్న సమస్యలు తొలగిపోతాయి. మనందరికీ సమస్యలు అనేవి ఉన్నాయి. అయితే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య ఉంటుంది. కొందరికి ఆర్థిక సమస్యలు, మరికొందరికి కుటుంబ సభ్యుల వలన, బంధుమిత్రుల వలన సమస్యలు ఉంటాయి. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే అది తీరిపోవాలని తీరుకున్నట్లయితే రేపు ఈరోజు మంగళవారం సప్తమి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకును పెట్టి ఇప్పుడు ఈ చెప్పుకోవే విధంగా ఇలా చేస్తే మీ జీవితంలో కష్టాలు అనేవి ఉండవండి. అన్ని సమస్యల నుంచి బయటపడతారు, జీవితం మారిపోతుంది. ఇంతకీ ఈరోజు మంగళవారం సప్తమి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఏ ఆకును పెట్టాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు అసలు మిస్ కాకుండా చూడండి. అలాగే ఈరోజు జీవితం మన అందంగా ఆనందంగా సాగిపోవాలి అంటే అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కావాలండి. ఆ తల్లి కరుణాకటాక్ష వీక్షణాలు పొందాలి అంటే అనునిత్యం కూడా ఆమెను మనం పూజిస్తూ ఉండాలి. అంకిత భావంతో లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటే సౌభాగ్యాన్ని, సంపదలను ప్రసాదిస్తూ ఉంటుంది కదండి. ధనం, ఆరోగ్యం అన్నీ కూడా ఆమె మనకు ప్రసాదిస్తేనే కదండి ఆరోగ్యం అన్ని పలు రకాల లక్ష్మీ సంపదల కోసం అందరూ కూడా తాపత్రయపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి పనిచేసినా సరే ధనం నిల్వ ఉండని వారు కొందరు, ధనం వచ్చినా పలు సమస్యలతో నీటిలా ఖర్చు అయిపోతుందని మరికొందరు, ఎంత కష్టపడుతున్నా సరే చాలీ చాలీ బతుకులు అని చెప్పి మరికొందరు, ఇలా లోకంలో పలు రకాల అలక్ష్మీ పుతులు ఉన్నారండి. ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలి అంటే లక్ష్మీదేవిని మనం పూజించాలి. ముఖ్యంగా ఇలాంటి పవిత్రమైన తిథుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే సర్వ సంపదలు మనకి సిద్ధిస్తాయండి. మరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సప్తమి తిథి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఏ ఆకును పెట్టాలి అని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు మనం చేసే సాహసం సంపద అవుతుంది అని తెలిపే ఒక చిన్న కథను కూడా తెలుసుకుందాం. విక్రముడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒకరోజు వేట మీద మనసు పడింది. సేవకులతో వేటకు అడవికి బయలుదేరాడు. అడవిలో జంతువుల వేట ఆరంభమయ్యింది. రాజు ఒక జింక వెంట పడతాడు. జింక ఎక్కడో పొదల్లో అదృశ్యమైపోయి ఉంటుంది. అటువైపు చూస్తే ఒక ఎలుగుబంటి కనిపిస్తూ ఉంటుంది. దాని వెంట పడతాడు. అది అడవిలో చాలా దూరం పరిగెడుతూ ఉంటుంది. బాగా ఎత్తుగా ఉన్న చెట్టు గుబుర్లలోకి వెళుతుంది. రాజు గుర్రం మీద అనుసరిస్తూ ఉంటాడు. అది కూడా తప్పించుకుంటుంది. సేవకులు రాజు కోసం వెతుకుతూ ఉంటారు. రాజు కనిపించకపోయేసరికి నగరానికి వెళ్ళిపోతాడు. రాజు దారి తప్పి అడవి గుండా సాగి ఒక సరోవరం దగ్గరకు వెళతాడు. అక్కడ మెట్ల మీద కూర్చున్నటువంటి ఒక యువకుడిని చూస్తాడు. అతను దిగులుగా కనిపిస్తాడన్నమాట.
రాజు అతని దగ్గరకు వెళ్ళి, ఎందుకు అంత దిగులుగా ఉన్నావు? నేనేమైనా నీకు సహాయం చేయగలనా అని చెప్పి అడుగుతాడన్నమాట. ఆ యువకుడు చిరాకు పడి, నా బాధలను నువ్వు ఆర్చేవాడివా తీర్చేవాడివా? నీతో నేను ఎందుకు చెప్పాలి? నువ్వేమైనా అందరి సమస్యలు తీర్చేయటానికి ముందుకు వచ్చేటువంటి రాజవిక్రముడివా అని చెప్పి అంటూ ఉంటాడు. విక్రముడు, అవును నేనే విక్రముడిని, నీ సమస్యలు ఏంటో చెప్పు అంటాడన్నమాట. ఆ మాటలతో ఆ యువకుడు విక్రముడి కాళ్ళ మీద పడి, రాజా నన్ను మన్నించు, తెలియక నేను అన్నాను, మీరు విక్రములు, మీతో ఖచ్చితంగా నా సమస్యలు తెప్పుకోవచ్చు అని చెప్పి తన కథ చెబుతాడన్నమాట. నా పేరు అజిత్, నేను రాజు జశ్వంత్ కొడుకుని. చిన్నప్పటి నుంచి కూడా నాకు ప్రార్థనలన్నా పవిత్ర గ్రంథాలన్నా సరే చాలా చాలా ఇష్టం. రాజభవనాలు భోగాల పట్ల ఆసక్తి లేదు. అందుకే ఒకరోజు ఎవరికీ చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయాను. తీర్థయాత్రలు చేసుకుంటూ పవిత్ర క్షేత్రాలన్నీ దర్శిస్తూ తిరుగుతూ ఉన్నా. ఒకరోజు మార్గం మధ్యలో అలసిపోయి మర్రి చెట్టు దగ్గర ఉన్న ఈ కొలను దగ్గర ఆగాను. ఈ కొలనులో ఒక పద్మాన్ని చూశాను. అది చాలా అద్భుతంగా అపురూపంగా ఉంది. అంత మనోహరమైనటువంటి పుష్పాన్ని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. నేను దాని సౌందర్యాన్ని వర్ణించలేను. దానికి 1000 రేకులున్నాయి. అన్నీ వివిధ వర్ణాల్లో ఉన్నాయి. నేను దాన్ని అందుకోవడానికి కొలనులో దిగాను. నేను దాని దగ్గరకు వెళ్ళే కొద్దీ అది నాకు అందకుండా వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. ఎలా అయినా సరే దాన్ని అందుకోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నా. రాత్రింబవళ్ళు చెట్టు మీద విశ్రాంతి తీసుకుంటూ తెల్లవారింది మొదలు అందుకోవడానికి విఫల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నానండి. అందినట్లే అంది, అది చేజారిపోతూ ఉంది అని చెప్తాడు. విక్రముడు ఇదంతా విని ఆశ్చర్యపోతాడన్నమాట. ఆ పద్మాన్ని ఎలా అయినా సరే అందుకుని ఆ యువకునికి అందించాలని నిశ్చయించుకుంటాడు. మరుసటి రోజు ఆ పద్మం సరస్సులో ప్రత్యక్షమవుతుంది. అపూర్వ సౌందర్యానికి విక్రముడు భ్రాంతి చెందుతాడు. దాని సంపూర్ణత సమగ్రత చూసి ఆశ్చర్యపోతాడు. విక్రముడు దేవతలను ప్రార్థించి తనను రక్షించమని కోరి సరస్సులో దూకుతాడు. దూకిన వారి కాళ్ళ కింద నేల తగులుతుంది. కళ్ళు తెరిచి చూశాడు. తాను ఒక అద్భుతమైన ఒక నగరంలో ఉన్నట్లుగా గ్రహిస్తాడు. అక్కడ ఎన్నో ఆకాశాన్ని అంటే భవనాలున్నాయి. విక్రముడు ఆ నగరాన్ని అంతటిని కూడా తిరిగాడు. అలా తిరుగుతూ ఒక ఉద్యానవనంలోనికి వస్తాడన్నమాట. ఆ ఉద్యానవనంలో ఎన్నెన్నో పూల చెట్లు, పళ్ళ చెట్లు ఉన్నాయి. పచ్చగా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. అక్కడ ఒక కొలను ఉంటుంది. కొలనులో సూర్యకిరణాలు ఉంటాయి. ఆ కిరణాల్లో నాట్యం చేస్తూ ఉన్నట్లుగా వేల పద్మాలు వికసిస్తాయన్నమాట. విక్రముడు ఒక పద్మాన్ని అందుకుని యువనికి ఇద్దాము అనే ఉద్దేశంతో కొలనులో దిగుతాడు. అంతలో ఎదురుగా ఉన్న భవనం నుంచి ఎవరో అరవడం వినిపిస్తుందన్నమాట. వారు విక్రముడిని దొంగ అనుకుంటారు. కొంతమంది సైనికులు కొలను చుట్టూ కూడా వచ్చేస్తారు. విక్రముడితో తలపడతాడు. విక్రముడు వీరోచితంగా పోరాడి వారిని ఓడిస్తాడన్నమాట. హఠాత్తుగా ఒక దేవదూత ప్రత్యక్షమై, ఎవ్వరు నువ్వు? ఎందుకు వీళ్ళతో యుద్ధం చేసి ఓడించావు? ఎందుకు పద్మాన్ని అందుకుంటున్నావు అని అంటాడు. నేను విక్రముడు అనే రాజును. నాకు ఇతరుల కష్టాల్లో ఉంటే ఆదుకోవడం ఇష్టం.
ఆ విధంగా ఒక యువకుడు కొలనులో ఈ పద్మం కోసం కలవరపడుతుంటే అతనికి సహాయం పడడం కోసం ఈ విధంగా చేశాను అని చెప్పి చెబుతాడన్నమాట. ఆ దేవత సంతోషించి ఈ రాజభవనం నీది, నీకు ఇష్టమైనప్పుడు నువ్వు రావచ్చు అని చెప్తుంది. దేవదూత 1000 రేకుల పద్మాన్ని విక్రముడికి ఇచ్చింది. విక్రముడు కృతజ్ఞత చెప్పి దానిని తీసుకుని వచ్చి యువకునికి ఇస్తాడన్నమాట. యువకుడు ఎంతో సంతోషించి విక్రముడు కొలను లోపల జరిగిందంతా కూడా వివరిస్తాడు. అదంతా విని ఈర్ష్యతో ఆ యువకుడు, నేను చెప్పడం వల్లనే లోపలికి వెళ్ళి పద్మాన్ని, ఆ రాజభవనాన్ని, సంపదను సంపాదించావు అని చెబుతాడు. విక్రముడు జాలిగా, నాకు నువ్వు చెప్పినవేమీ అక్కర్లేదు, నీకు పద్మాన్ని తేవడం కోసమే నేను వెళ్ళాను, నువ్వు కొలనులోనికి వెళితే అన్నీ నీవే అవుతాయి, సాహసవంతునికి ఏది అసాధ్యం కాదు, సాహసమే అతని సంపద అని విక్రముడు తన గుర్రం ఎక్కి వెళ్ళిపోతాడు. ఇక వీడియోలోకి వస్తే, మంగళవారం సప్తమి తిథి రోజున ఆడవారు చక్కగా స్నానం చేసుకుని అంత లక్ష్మీదేవి పటం ముందు లేదా విగ్రహాన్ని అలంకరించుకోవాలండి. అమ్మవారి పటం ముందు ఒక తామర ఆకును పెట్టుకోవాలి. తామర ఆకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. మనం చాలా ఫొటోస్లో కూడా లక్ష్మీదేవిని తామర పువ్వులో కూర్చున్నట్లుగా చూస్తుంటాం కదండి. లక్ష్మీదేవికి తామర పూలన్నా, తామర ఆకులన్నా, తామర గింజలన్నా సరే చాలా చాలా ఇష్టం. ఈరోజు మంగళవారం సప్తమి రోజున మంచి తామర ఆకును తీసుకుని ఆ ఆకును గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ శుద్ధి చేయండి. ఆ తామర ఆకును లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఆ ఆకుపై గుప్పెడు కల్లు ఉప్పు వేసి దానిపైన రూపాయి బిళ్ళ వేయి పెట్టండి. ఇప్పుడు 2 ప్రమిదలు తీసి మీరు నిత్యం దీపారాధనకు వాడేటువంటి దీపపు కుందులు అయినా సరే తీసుకొని అందులో ఆవు నేతిని లేదా నువ్వుల నూనెను పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. మీ మనసులో కోరిక చెప్పుకోండి, మీకున్న సమస్యల గురించి చెప్పుకోండి. మీకు లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలను సమర్పించి ధూపం పెట్టి హారతి ఇవ్వండి. ఈ విధంగా సప్తమి తిథి నాడు పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, జీవితంలో ఉన్న సమస్యలన్నీ పోతాయి. లక్ష్మీదేవి పటం ముందు తామరాకు వేసి అందులో ఉప్పు మరియు రూపాయి బిళ్ళలు పెట్టి దీపాన్ని వెలిగించండి. ఇది చాలా సింపుల్ పరిహారం అండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఉప్పు మరియు రూపాయి బిళ్ళ మీ కష్టాలని దూరం చేసి ధనాన్ని ఆకర్షిస్తుందండి. మీకు ఆర్థిక పరమంగా ఎదగడానికి కూడా సహాయపడతాయి. ఇలా మంగళవారం సప్తమి తిథి రోజు చేయడం వల్ల దశ మారిపోతుంది, జీవితం మారిపోతుంది. ఇక నెక్స్ట్ డే వచ్చి తామర ఆకును ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. రూపాయి బిళ్ళను మీ పూజ గదిలోని లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసేయండి. మీరు ఎప్పుడైతే పూజ గదిని క్లీన్ చేసుకుంటారో అప్పుడు రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే దానం చేసేయండి, లేదా ఏదైనా సరే గుడి హుండీలో వేసేయండి.
మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మంగళవారం సప్తమి రోజున లక్ష్మీదేవి పటం ముందు సాయంత్రం లక్ష్మీదేవిని ఈ విధంగా నియమనిష్టలతో పూజించి లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆనందంగా జీవించండి. ఈ పరిహారం చేసిన రోజు నాన్ వెజ్ అనేది తినకూడదండి. ఇంట్లో వండకూడదు. ఈ నియమం పాటిస్తే చాలు, తిరుగులేని అదృష్టం అనేది మనకు కలుగుతుంది. దశ తిరిగిపోతుంది, సమస్యలు కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. మంగళవారం రోజు పాలు, రూపాయి బిళ్ళ, ఎర్రని వస్త్రానికి సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం పాటించినట్లయితే అనేక మార్గాలలో ధనాదాయం పెరుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని మన పూర్వీకులు చేసి ఎన్నో ప్రయోజనాలను పొందారండి. అంతేకాదు, అప్పులన్నీ తీరిపోతాయి, మొండు బాకీలు త్వరగా వసూలవుతాయి, ధన సంపాదన పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మంగళవారం రోజు ఒక కొత్త ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని 3 ముక్కలుగా కత్తిరించండి. ఆ తరువాత ఒక గిన్నెలో పచ్చి ఆవు పాలు తీసుకోండి. ఆ ఆవు పాలలో ఈ 3 ఎర్రని వస్త్రం ముక్కలు పూర్తిగా ముంచండి. ముంచిన తర్వాత వాటిని బయటకు తీసేసి వస్త్రాలను మొత్తం కూడా గట్టిగా పిండేయండి. అలా పూర్తిగా పిండేసిన తర్వాత ఆ 3 ఎర్రని వస్త్రపు ముక్కల్లో రూపాయి బిళ్ళలు ఉంచాలి. ఒక్కొక్క ఎర్రని వస్త్రం ముక్కలు ఒక్కొక్క రూపాయి బిళ్ళను ఉంచి మూటలాగా కట్టుకోవాలి. అలా 3 ఎర్రని వస్త్రం ముక్కల్లో 3 రూపాయలు పెట్టి మూట కట్టిన తర్వాత వాటిని పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసిన తర్వాత లక్ష్మీదేవిని పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఈ 3 మూటలకు కూడా ధూపాన్ని చూపించాలండి. ఆ తర్వాత హారతి ఇవ్వాలి. లక్ష్మీదేవికి బెల్లం నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత ఈ 3 మూటలను తీసుకుని వాటన్నిటిని కూడా కలిపి ఒకే మూటలాగా కట్టాలి. మూట తీసుకుని వెళ్ళి మీ మెయిన్ డోర్ ఎంట్రన్స్ పక్కన ఒక మేకు కట్టి ఆ మేకుకు ఈ మూటను తగిలించాలి. అలా తగిలించినట్లయితే ఆ మూట ప్రభావం 6 నెలల వరకు కూడా పనిచేస్తుందండి. ధనపరంగా బాగా కలిసిస్తుంది. మీరు బయట నుంచి కూడా లోపలికి వెళ్ళేటప్పుడు మీకు రైట్ సైడ్ ఉండేలాగా మేకును కట్టి ఈ మూతను తగిలించుకోండి. 6 నెలల తర్వాత ఈ మూటను తీసుకుని ఎవరు తొక్కని ప్లేస్లో పడేసేయండి, లేదా పారే నీటిలో విడిచిపెట్టాలండి. ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేయాలి. మళ్ళీ ఈ పరిహారం మంగళవారం చేసుకోవాలి. ఇది చాలా సులభమైనటువంటి ప్రయోగం అండి. విపరీత ధనాదాయం పెంపొందింపచేసే ప్రయోగం అండి. మంగళవారం పూట ఒక కొత్త ఎర్రని వస్త్రంతో 3 ముక్కలు చేసి 3 ముక్కలను పచ్చి ఆవు పాలలో ముంచి ఆ తర్వాత పిండేసి ఒక్కొక్క వస్త్రం ముక్కలో ఒక్కొక్క రూపాయి బిళ్ళను ఉంచి మూట కట్టాలి కదా. ఇలా 3 మూటలను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ధూపం వేసి హారతి చూపించి ఆ 3 మూటలు కలిపి ఒక పెద్ద మూటలాగా కట్టి ఇంటి ప్రధాన ద్వారం పక్కన మీకు కట్టి తగిలించాలండి. అంతే, 6 నెలల పాటు ఈ మూటను అలా వదిలేసేయండి. ఈ చిన్న పరిహారం చేసి చూడండి, ధనపరంగా కూడా బాగా కలిసి వస్తుంది అండి. పండితులు చెప్తున్నారు. వృధా ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయండి. పాలు, రూపాయి బిళ్ళ, ఎర్రని క్లాత్కి సంబంధించిన ఈ పరిహారం అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. అందువలన ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా బాగా చేస్తున్నట్లయితే.